ఈరోజు అత్యంత బాధాకరమైన ఒక దుర్ఘటన మన ఇండియాలో జరగడము ప్రతి ఒక్క హృదయాన్ని కలిచివేసిన విషయం ఏంటంటే, ఎయిర్ ఇండియాకి సంబంధించిన Boeing seven eighty seven dreamliner Gujarat నుంచి లండన్ వెళ్తుండగా సుమారు మధ్యాహ్నం ఒంటి గంట తర్వాత ఈ విమానం టేకాఫ్ తీసుకున్నదండి. ఈ విమానం టేకాఫ్ తీసుకున్న అతి కొద్ది సమయంలోనే ఎయిర్పోర్టుకు సంబంధించిన పరిసర ప్రాంతాలలో సివిల్ ఆసుపత్రి A one one seven one Meghalaya అనే ప్రాంతంలో ఈ విమానం అనేది కూలిపోవడం అంటూ జరిగిందండి. రెండు వందల ముప్పై మంది ప్రయాణికులు, పన్నెండు మంది సిబ్బంది, ఇద్దరు పైలట్లు, అలాగే పది మంది దాకా క్యాబిన్ సిబ్బంది ఉన్నట్టుగానైతే వార్తలు అయితే రావడం అంటూ జరిగిందండి. ఏటీసీకి ఎమర్జెన్సీ కాల్ కూడా వచ్చింది. ఆటోమేటిక్గా స్పందన అనేది కమ్యూనికేషన్ కట్టవడం వల్ల ఈ దుర్ఘటనకు చాలా బాధాకరంగానైతే ఈ విధంగానైతే జరిగిందండి. కమ్యూనికేషన్ కూడా కట్ అవ్వడం వల్ల ఏటీసీకి ఎమర్జెన్సీ కాల్ కూడా అందకపోవడం వల్ల ఈ దుర్ఘటన అనేది జరిగిందండి. అయితే ఈ ఎయిర్పోర్టు పరిసర ప్రాంతంలోనే ఈ విమానం అనేది కూలిపోవడం వల్ల అందులో చాలామంది మరణించడం అంటూ జరిగిందండి. అయితే ఇంకొక విషయం ఏంటంటే, Gujarat కు మాజీ సీఎంగా ఉన్న విజయ్ రూపాలి గారు కూడా ఈ విమానంలో ఉన్నట్టుగానైతే వార్తలు అయితే రావడం అంటూ జరిగిందండి. ఇది అత్యంత బాధాకరమైన విషయం అండి. ఈ విమానంలో ఉన్న వారే కాకుండా ఇది జనావాసాల ఉన్న ప్రాంతంలో కూలిపోవడం వల్ల అక్కడ కూడా చాలామందికి, అంటే అక్కడ కూడా కొందరికి ఎఫెక్ట్ జరిగినట్టు కూడా ఉన్నట్టుగానైతే వార్తలు అయితే రావడం అంటూ జరిగిందండి. అక్కడ కూడా ఇంకేమైనా జరిగే అవకాశం కూడా ఉన్నది. ఎందుకంటే జనావాసాల ఈ ముక్కుతోటి ఒక బిల్డింగ్ లోపలికి చొచ్చుకొని వెళ్ళింది. అక్కడ కూడా మరణాల విషయంలో కూడా కొన్ని జరిగి ఉండవచ్చును అనే విషయం కూడా తేట తెల్లమవుతుందండి. ఇది మనకు చాలా రోజుల తర్వాత ఇటువంటి దుర్ఘటన మన ఇండియాలో జరగడము చాలా బాధాకరమని చెప్పుకోవచ్చునండి. ప్రతి ఒక్క హృదయాలు కూడా కలిచివేసిన సంఘటన అండి.